Hello, welcome to Sky News Telugu. ఈ వీడియోలో ఈరోజు ఒక నటుడి కోసం చెప్పాలని అనుకుంటున్నాము. బుడత నుంచి బుగతగా మారిన సత్యనారాయణ గారు కైకాల సత్యనారాయణ గారు అంతటి వారు కాకపోయినా నవరసాలు పండించే ప్రావీణ్యుడు మన బుగతవారు. చేసిన వెండితెరపై చిన్న పాత్రలు అయినా గుర్తుండే పాత్రలో నటించారు. ఇవే కాకుండా చాలా వరకు టీవీ సిరీస్లో కూడా నటించి మెప్పించారు ఈ బుగతవారు. ఈయన నాగవంశీయుడు అయినందుకు గర్వపడుతున్నాం. అసలు ఈయన చేసిన నవరసాలు మాటల్లో కాదు, చూపుల్లో వీక్షిద్దాం.
అయ్యేటట్టు మాట్లాడండి.
అక్క, ఇది మాకు చెప్పాలా?
మీరు మా వియ్యంకులు. ఏదైనా కష్టం వస్తే మా పక్కనే నిలబడతామని అవతల వాళ్ళకి తెలిసేలా మాట్లాడాలి. అర్థమైందా?
అంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూసుకుంటాడు, కంగారు పడకరా.
40% వాటా అని ఆ ముసల్ది ప్రాణం తీస్తుంది మామయ్య.
తమ్ముడు, నువ్వు వెళ్ళి పిలవరా.
నేనా?
పిలవరా.
నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. వణకం, సత్ శ్రీ అకాల్, సత్ శ్రీ అకాల్.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఈడెవడ్రా బాబు, అన్నీ కలిపేసిన కాక్టైల్ మందులోకి అన్ని రకాల దండాలు ఆడుతున్నాడు.
ఏం తెమ్మంటారు సార్?
ఒరే సత్యబాబు, నువ్వు చెప్పరా ఆడరా.
నువ్వు చెప్పరా బుల్లబాయ్.
నువ్వు చెప్పరా ఆడరా.
ఆ వరసల వల్ల ఇంత దాకా వచ్చింది. అన్నా అన్నా అంటావు, వెనకాల ఆరు అడుగులు గొయ్యి తవ్వుతావు. ఇదిగో ఈడే మనూరోడే, మొన్న ఫోన్లో చెప్పానుగా.
చేర్చుకుందామండి, ఖచ్చితంగా చేర్చుకుందాం. కానీ
ఏంటి కానీ?
అన్నా రెడ్డి గారు, ఏదో చిన్న అప్పు అంతే. ట్రస్ట్ డబ్బులు నేను అస్సలు ముట్టలేదండి. అయినా గవర్నమెంట్.
పూర్తి పేరు బుగత సత్యనారాయణ. 1959 ఆగస్టు 6వ తేదీన శ్రీకాకుళం జిల్లా పొందూరులో జన్మించారు. వీరు తల్లిదండ్రులు బుగత అచ్చిబాబు, బుగత రేవతమ్మ. వీరి భార్య పేరు సుశీల. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె, ముగ్గురు మనవరాళ్ళు కూడా ఉన్నారు. వీరు 1982లో ఎన్ఏడిలో జాయిన్ అయి సుమారు 37 సంవత్సరాలు సర్వీస్ చేసి 2019లో రిటైర్ అయ్యారు. వీరు జాబులో ఉంటూ కూడా safety shows, HIV AIDS awareness, road safety, dramas, comedy skits, cultural events కూడా చేసేవారు. తరువాత నటులు ఎస్కే మిశ్రో గారితో ఎన్నో పరిషత్ నాటకాలు ఆంధ్రప్రదేశ్లో, బిలాయిలో తదితర ప్రాంతాల్లో ప్రదర్శించడం జరిగింది. బెస్ట్ యాక్టర్గా, బెస్ట్ కమేడియన్గా, క్యారెక్టర్ యాక్టర్గా అవార్డ్స్ గెలుచుకున్నారు. స్టేట్ నంది అవార్డ్స్లో బంగారు నంది, వెండి నందిని కూడా ఈ టీం కైవసం చేసుకుంది.
వాటిలో బుగత సత్యనారాయణ గారు మెయిన్ క్యారెక్టర్ కూడా వేశారు. నాటకాలు చేస్తూనే టీవీ సీరియల్స్ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి స్రవంతి, ఉప్పెన, కన్యాశుల్కం, 2 రెళ్ళు 6, ఆ ఒక్కటి అడక్కు ఇలా 23 టీవీ సీరియల్స్లో, అలాగే బ్రహ్మానందం గారితో comedy show, Zee comedy show state విన్నర్గా, జెమినీ నవ్వుల సవాల్ ఇలా ఎన్నో ఛానల్స్లో కామెడీ షోస్ కూడా చేశారు. బుగతగారి హాస్యవల్లరి పేరుతో ఇప్పటికే కామెడీ స్కిట్స్ కూడా చేస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే 70 సినిమాలు చేశారు. మినుగురులు, ఒక రొమాంటిక్ క్రైమ్ కథ, గంగపుత్రులు, రంగస్థలం, మహానటి, సార్, దసరా, గేమ్ చేంజర్ ఇలా ఎన్నో సినిమాలు కూడా వీరు నటించారు. కష్టాలు ఎన్ని ఉన్నా కళాకారుడికి కావాల్సింది కాసింత పొగడ్త, మరి కాసింత ప్రోత్సాహం అందించాలి. ఈ నాగవంశ నట సార్వభౌముడు స్టేజ్ మీద కామెడీ స్కిట్స్ని కూడా ప్రదర్శన చేస్తారు ఈ బుగత సత్యనారాయణ గారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.